వర్గుల ప్రకారం సింహద్వారం అనే వీడియో చాలా మంది అడిగారు. అసలు వర్గుల ప్రకారం అసలు ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలనేది చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది. ఇక్కడ చూడండి, ఆ నుంచి అం అహా వరకు ఉండే వర్గులు ఉంటాయి కదా. సో వర్గులు అంటే ఇక్కడ ఏం లేదండి, ఆ పేర్లు ఆ నుంచి అం అహా వరకు ఉండే పేర్లు ఉంటాయి కదా, ఆ పేర్ల మధ్యలో ఉండే వ్యక్తులు అసలు సింహద్వారం ఎక్కడ పెట్టాలనేది ఒక పాయింట్. సో వీళ్లకు హండ్రెడ్ పర్సెంట్ ఒక టాప్ మోస్ట్ అంటే పడమర ఫేసింగ్ అండి. ఆ నుంచి అమ్మ అహా వరకు ఉండే పేర్లకు టాప్ మోస్ట్ వచ్చేసేసి ఇది. అండ్ ఇల్లు వచ్చేసేసి తూర్పు ఇల్లు ఉండాలి, తూర్పులో ఒక పార్ట్ మాత్రమే ఖాళీ ఉండాలి, ఉత్తరంలో దక్షిణంలో సమానమైన ఖాళీ ఉండాలి, పడమరలో ఎక్కువగా ఖాళీ ఉండాలి. ఇది కండిషన్. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని తూర్పు ఖండం అంటారు. Okay, thank you.